Welcome back to KR's Kathamalika. మరో చక్కటి కథతో మీ ముందుకు వచ్చేసాను. రచయిత పి గోపాలకృష్ణ గారు, కథాపఠనం ఏ సురేఖ. ఇదేనా మొదటి ప్రేమలేఖ? డియర్ అంబు, నువ్వు ఎలా ఉన్నావు? నేను మాత్రం బాగోలేను. కారణం నీకు తెలుసుగా. ఎంతో కష్టపడి నిన్ను పెళ్లి చేసుకుని, పెళ్ళైన వెంటనే సెలవులు రద్దు చేసుకుని డ్యూటీకి రమ్మని ఆర్డర్ వేసినందుకు ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ ఆఫీస్కి చేరిన నాకు తీరిగ్గా చెవిలో బడ్ పెట్టుకుని తిప్పుకుంటూ అరమోడ్పు కళ్ళతో టైపిస్ట్ కుమారితో తన ఛాంబర్లో సరసాలాడుతున్న మా మేనేజర్ పీనుగా కనబడ్డాడు. అటువంటి కుంకాక్షిని పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిట్టాలనుంది. కానీ అదేది జరిగేది కాదు. వాడి వైపు చూడడానికంటే ఆఫీస్లో ప్రతి ఒక్కరూ గజగజ వణికిపోతుంటారు. కొందరికైతే చలి జ్వరం వచ్చేస్తుందట. నేను ఆఫీస్లోకి అడుగుపెట్టిన వెంటనే మేనేజర్ అక్కుపక్షి ఇలాంటివాడు అంటూ మా సహచర ఉద్యోగులు వివరంగా వర్ణించి మరీ చెప్పారు. ఆవలిస్తే పేగులు మాత్రమే కాదు, ఆ పేగుల్లో ఏముందో కూడా కళ్ళు మూసుకుని చెప్పేస్తాడట. అలాంటి వాడి ముందు మన కుప్పిగంతులు దేనికి పనికొస్తాయి చెప్పు. నిన్నగాక మొన్న ఉద్యోగంలోకి వచ్చిన నేనెంత, వాడి పవర్ ముందు చిన్న చీమ లాంటి వాడిని, బలహీనుణ్ణి. అసలు పెళ్ళే వద్దంటూ 3.5 పదుల వయసు దాటినా అసలు నాకు ఇంకా సంబంధాలు కూడా దొరకవు అని ఫిక్స్ అయిపోయి హాయిగా బతికేస్తూ ఉంటే మా పంకజం అక్క మీ సంబంధం తెచ్చిందట. పెళ్ళి వద్దులే అనుకున్నాక పెళ్ళి పెళ్ళి అంటూ నా బుర్ర తినేసి నిన్నిచ్చి పెళ్లి చేసి చిద్విలాసంగా నవ్వుకుంటున్నారు అందరూ. నువ్వేమో నీ ఊళ్ళోనే అందమైన అమ్మాయిలందరిలోకి అందమైన అమ్మాయివి. కొంచెం బొద్దుగా భారీగా ఉంటావనే తప్ప నీలో ఏం లోపం ఉందని చెప్పు. అక్క చెప్పిన సంబంధం కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు నువ్వు పుట్టింటికి వెళ్ళినా నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చేయచ్చు అనుకుని అత్యాశతో ఏరికోరి చేసుకున్న భార్యవి. ఊళ్ళో అబ్బాయిలంతా వంతుల వారీగా మీ ఇంటి ముందు లైన్ కట్టి నిలబడితే మీ నాన్న నలుగురు పేట రౌడీలను పెట్టి వాళ్ళని ఎలా కొట్టించేవాడో వివరంగా చెప్తూ ఉంటే నోరు తెరుచుకుని ఉండిపోయాను ఒకరోజు. పెళ్లి చూపులు అయిన మరుక్షణం నుండి అనుక్షణం నిన్నెంత తీవ్రంగా ప్రేమించానో నీకు తెలియదని కాదు. చదువుకున్న రోజుల్లో పిచ్చి వేషాలు వేసే స్నేహితులందరినీ చూసి నేను వాళ్ళలాగా ఉండాలని అనుకున్నప్పుడు ముందు డిగ్రీ పూర్తవ్వాలి అని అమ్మా నాన్న హుకుం జారీ చేసిన రోజు, అసలు ఈ చదువులు కనిపెట్టిన వాడిని తలకిందులుగా వేలాడదీసి భూమండలం అంతా తిప్పినా తప్పు కాదనిపించింది. పెళ్లి చూపులయ్యాక నీ వెంట పడుతూ ఉద్యోగానికి డుమ్మా కొట్టి మీ ఇంటి చుట్టూ తిరిగితే ఆ విషయం ఇంట్లో తెలిస్తే మా అమ్మా నాన్న దగ్గర బాగుండదని ఎలాగో నా ఫీలింగ్స్ నాలోనే చంపేసుకుని బుద్ధిగా ఉద్యోగం చేసుకుంటూ గడిపేశాను. నిన్ను చూసిన మొదటి చూపులోనే నీ ప్రేమలో పడిపోయాను. నా ఉద్యోగం, మీ ఇంట్లో నీతో పాటు అందరికీ నచ్చిందని, నేను కూడా మీకు నచ్చానని తెలిసిన రోజు ఎంత సంతోషపడిపోయానో. మా పంకజం అక్క మీ సంబంధం తెచ్చిన రోజు నాకు పెద్ద పండగలాగే అనిపించిందనుకో. నేను విమానం అక్కర్లేకుండానే ఆకాశంలోకి ఎగిరి ప్రపంచమంతా చుట్టి వచ్చేసినంత ఆనందపడిపోయాను. నిన్ను తలుచుకుంటూ ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపేశాను. పెళ్ళయ్యాక మనకు అర డజన్ మంది తక్కువ కాకుండా పిల్లలు పుట్టాలని, అలా అనుకున్నవన్నీ జరిగితే మీ నాన్నని మా నాన్నని ప్రతి ఏడాది తిరుపతి పంపించి గుండు కొట్టిస్తానని మొక్కుకున్నాను. నా మధ్య నిన్ను చూద్దామని వచ్చానా, అదేదో మూడం వచ్చింది, ఇప్పుడు మొహం కూడా చూడకూడదు అంటూ ఇంట్లో బోలెడు ఆంక్షలు పెట్టారు. అక్కడికి దొంగతనంగా మీ పెరట్లోకి వచ్చి మీ తమ్ముడు, అదే మీ పిన్ని కొడుకు ఆ పారపల్ల బాచిగాడికి 10 రూపాయలు ఇచ్చి నిన్ను పిలుచుకురమ్మని అంటే ఆ వెధవ నానా యాగి చేశాడు. ముఖ్యంగా మీ నాయనమ్మ దగ్గరికి వెళ్ళి పారపళ్ళు వేసుకుని మరి బావా అక్కని పెరట్లోకి రమ్మని చెప్పమన్నాడు. అక్క ఎక్కడుంది అని అడిగాడు. దాంతో మీ వాళ్ళ ముందు తల కొట్టేసినంత పనైందనుకో. వాడి మొహం చూసినప్పుడే ఏదో ఒక ఉపద్రవం సృష్టిస్తాడని అనిపించింది. వాడేమో చిన్నపాటి సునామీ సృష్టించి మీ నాన్న అమ్మ నన్ను పట్టుకునేలా చేశాడు. నువ్వేమో ఇంట్లోపల ఎక్కడో మహారాణిలా కూర్చుని చిరునవ్వులు చిందిస్తూ ఉన్నావు. పోనీలే, పెళ్ళైపోయింది కదా, వాళ్ళ మధ్య మనం ఎందుకులే అడ్డంగా ఉండడం, రామకృష్ణ అనుకుంటూ ఏ తీర్థయాత్రలకో పోదామనే ఆలోచనలు మీ అమ్మా నాన్నలకు కానీ మీ బామ్మకు కానీ లేనట్లున్నాయి. ఈ వయసులో వాళ్ళకి ఇంట్లో పనులేమున్నాయని. అక్కడికి ఎలాగో నువ్వు నన్ను కరుణించి గుడికి వస్తే మొదటిసారి కదా ఇద్దరం ఏకాంతంగా కలుసుకుంది. ఆత్రంగా నీ మీద చేయి వేసిన పాపానికి గుడిలో పంతులు పేరయ్య శాస్త్రి గారు గుడిలో ఇలాంటి తుంటరి చేష్టలేంటి అంటూ ముక్కు చివాట్లు పెట్టి పూజ చేసి కొబ్బరి చిప్ప చేతికిచ్చాడు. నువ్వేమో సిగ్గుపడి ఇంటికి పారిపోయావు. కనీసం ఇంటికి కూడా పిలవలేదు. కర్మరా బాబు అనుకుంటూ చేత్తో నుదుటి మీద కొట్టుకోబోయాను. ఆ చిప్పతో నుదురు పగిలిపోయేలా కొట్టేసుకున్నానా, నుదుటి మీద బూరెలా ఉబ్బిపోయి కమిలిపోయింది. ఇంటికెళ్తే అమ్మ మందు రాస్తూ ఒకటే నవ్వు. నాకు పరువు పోయిందనుకో. నాన్న పదే పదే అడుగుతున్నారు ఏమైందని. ఏం చెప్పాలో అర్థం కాలేదు. వీధిలో కుక్క తరుముతూ ఉంటే పరిగెత్తుతూ రాయి తన్నుకొని పడిపోతే నుదిటికి రాయి తగిలి బొప్పి కట్టింది అంటూ అమ్మ కట్టుకథ అల్లి మరీ చెప్పింది. అదే ఇప్పుడు ఊరంతా ప్రచారం అయ్యింది.
వీధిలోకి వెళ్తే మా పక్కింట్లో ఉన్న కుమారి అదోలా చూసి పక్కున మొహం మీదే నవ్వింది. కుమారి నీకు తెలుసు కదా, సన్నగా నల్లగా బక్కగా ఉండి పారపళ్ళతో చూడగానే భయపడేలా ఉంటుంది కదా, ఆ అమ్మాయి అన్నమాట. తనకి నేనంటే పిచ్చి ప్రేమ. కానీ మా జాతకాలు కలవలేదని పెద్దలు చెప్పినప్పుడు నేను పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ వేస్తే నాకు పిచ్చి పట్టిందని మా వాళ్ళంతా తేల్చేసి భూత వైద్యుడిని పిలిచి పూజలు చేయించారు. అసలు విషయం ఏమిటంటే నాకు తనంటే అసలు ఇష్టమే లేదు. అందుకే జాతకాలు చూసిన సుబ్బారావు పంతులు గారు జాతకాలు అద్భుతంగా కలిశాయని నన్ను పిలిచి చెప్పినప్పుడు జాతకాలు కుదరలేదని చెప్పమని ఆయన్ని లంచంతో కొట్టి కుమారి సంబంధం క్యాన్సిల్ చేయించుకున్నాను. కుదరక కుదరక నీతో పెళ్ళి కుదిరాక తీరిగ్గా వాళ్ళమ్మాయిని చేసుకోమని కుమారి వాళ్ళమ్మ నాన్న మా ఇంటికి వచ్చిన రోజు నాకు చాలా కోపం వచ్చింది. నేను ఇన్ని సాహసాలు నీకోసమే కదా చేసింది, మరి నువ్వేమో నా కోసం ఏం చేశావు చెప్పు. ఇప్పుడేమో మళ్ళీ ఆషాఢమాసం అంటూ నిన్ను కాపురానికి రానివ్వకుండా విలన్లలాగా అందరూ అడ్డుపడుతున్నారు. అంబు డార్లింగ్, నీకు ముందే చెప్పాను కదా నాకు వండుకోవడం చేత కాదని. మొన్నటిదాకా హోటల్లో తిని నాలుక రుచులన్నీ మర్చిపోయింది. ఆ వెంకట్రావు మెస్లో భోజనం చేసి ఏ పదార్థం రుచి ఎలా ఉంటుందో, అసలు కూరకి పచ్చడికి తేడా ఏంటో, సాంబారుకి పులుసుకి తేడా ఎలా ఉంటుందో కూడా మర్చిపోయి చాలా కాలం అయింది. హాయిగా ఇంటికొచ్చి పెళ్లి కోసం ఉన్న కొన్ని రోజుల్లో అమ్మ బామ్మ వండిన వంటలు తిన్నాక హమ్మయ్య అనుకున్నా. సెలవుల్లో ఉన్న ఆ 10 రోజులు చక్కగా నవకాయ పిండి వంటలతో వండి పెడుతూ ఉంటే 10 కిలోల బరువు కూడా పెరిగాను. ఇప్పుడేమో పెళ్ళయి 3 నెలలు అయినప్పటికీ కనీసం నీ మొహం చూడకుండా చేసేశారు అందరూ కలిసి. నీకు వంట బాగా నేర్పించారని మీ అమ్మ చెప్పినప్పుడు అప్పటికప్పుడు ఎగిరి గంతేసి నిన్ను ముద్దుల్లో ముంచెత్తి ఇంటికి తెచ్చుకొని చక్కగా వంటలు చేయించుకొని తిందామని అనుకున్నానా? అసలు నా ఆశలు నెరవేరుతాయో లేదో కూడా తెలియకుండా పోయింది. ఇప్పుడు 3 నెలల వరకు ముహూర్తాలు లేవట. నిన్ను కాపురానికి పంపించే ఉద్దేశం కూడా ఇంక లేదని మీ అమ్మ చెప్తూ ఉంటే ఒళ్ళు మండిపోతుంది అంబు. ఇంక నేను ఎక్కువ కాలం బ్రహ్మచర్యం గడపలేను. నువ్వే ఎలాగో ఒకలాగా మీ అమ్మా నాన్నలకి చెప్పి ఈ సమస్యకు పరిష్కారం కనిపెట్టు. ఒక్కనే ఉండలేకపోతున్నాను. ముఖ్యంగా పెళ్ళయ్యాక చెయ్యి కాల్చుకోకుండా ఆఫీస్కి వెళ్ళి ఆ మేనేజర్ కుంకాక్షిని చూస్తూ భయపడుతూ పనిచేయడం ఎంత నరకమో ఆలోచించు. మనిద్దరినీ కలిపిన మా పంకజం అక్కని కూడా అడిగాను, ఎలాగైనా నిన్ను కాపురానికి పంపేలా చేయమని. తనకి కమిషన్తో కొడితే పనవుతుందని అనుకున్నానా, కమిషన్ కొట్టేసి సారీ రా తమ్ముడు అనేసింది. ఇంకా దైవ ప్రయత్నం లాభం లేదు, మానవ ప్రయత్నం అది మన ప్రయత్నమే మిగిలింది. నువ్వు ఒక పని చెయ్యి, ఫ్రెండ్ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంది అని చెప్పి నేను ఊరెళ్తున్నాను అని చెప్పి వైజాగ్ వచ్చేయి, అక్కడే మనం హాయిగా ఉందాం. ఈ లెటర్ చదివేశాక చింపి పారేయడం మర్చిపోకు. చిన్న చిన్న ముక్కలుగా చింపేయి, వీలైతే కాల్చి పారే. లేకపోతే అదే ఆ పారేపల్లి బాచిగాడు ఆ ముక్కలన్నీ అతికించి మరీ ఊరందరికీ వినిపించేలా ఏ మైకులోనో ఈ ఉత్తరం చదివి వినిపిస్తాడు. ఏంటో ఈ మధ్య నేను భయపడే లిస్టులో బల్లులు, బొద్దింకలు, పాములు అలాంటి వాటి పక్కన బాచిగాడికి కూడా చోటివ్వాలనిపిస్తుంది. నోట్ డియర్ అంబు, ఎక్కడా నా ప్రస్తావన తీసుకురాకుండా నువ్వు ఏదో ఒకటి చెప్పి రేపు ఆదివారం ఉదయం 9 గంటలకి ఇంట్లో బయలుదేరు. నీకోసం వైజాగ్ కాంప్లెక్స్లో ఎదురు చూస్తూ ఉంటాను. ఇట్లు నీ గజపతి. ధన్యవాదములు. మరో చక్కటి కథతో మీ ముందుకు వస్తాను.